అది ఆధార్ కార్డు ఉంటుంది కదా, అది దొరికింది. పాపం పిల్లలకు చూసింది చేసింది, స్కూల్లోకి వెళ్ళి వెళ్ళినాక పట్టుకపోయింది. ఆయనకు గుర్తు లేదు ఇక పాపం.
దానిదే ఊరా?
హైదరాబాద్ అక్కడనే ఆమె అక్కడనే ఆమె పడ్డది, ఈడకి ఎత్తేసింది.
ఆమె కూడా చని చనిపోయిందా? మొగుడు కనిపియలే ఇప్పుడు రాలా ఆయన.
మొగడు రాలేడు ఇక, మొగడు ఇంటికాడ అయిపోయి పాపం, ఆయనకేం గుర్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ చేసిండట రెండు మాటల, ఇంటికాడ ఉన్నాను అన్నది. ఆమె ఇంటికాడ లేదు, ఈ స్కూల్లోకి వచ్చింది. పిల్లలన్నీ ఒంటరి పెళ్ళి కిడస పెడతారు కదా, అప్పుడు తోలుకొని వెళ్ళిపోయింది. అయిపోయింది. వచ్చి సీదా బస్కి ఎక్కి రోడ్డుకి వచ్చి ఆ రోడ్డు కాడ దిగి గుడి కాడ అందులోనే గోదావరిలో పడ్డది. అయిపోయింది. ముందు పిల్లలకు పడేసింది, వెనక్కి కళ్ళు కట్టేసుకొని ఆమె ఇట్లా రోడ్డు మీద చెప్పులు, పిల్లల బట్టలు చెప్పులు పెట్టింది.
హ్మ్.
అవి అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళకు పర్మిషన్ వచ్చింది. ఇక పోయి పోలీసు వాళ్ళు తీసిండు గుండ్లు పెట్టి వెళ్ళింది పాపం. పిల్లలు వెళ్ళిండ్రు, ఆమె వెళ్ళింది.
అందరికీ నమస్కారం. మనం ఇప్పటి వరకు పెళ్లిలో సక్సెస్ అయిన కథల గురించి మాట్లాడుకున్నాం. కానీ కొన్ని ఫెయిల్ అయిన కథలు ఎలాంటి మలుపులు తీసుకుంటాయో చూద్దాం. అలాంటిదే ఈ కథ కూడా. ఒక ఆవిడ వాళ్ళ ఇద్దరి పిల్లల్ని తీసుకొని గోదావరి నది దగ్గరికి వచ్చి పిల్లల్ని ముందుగా తోసేసి నదిలోకి, తర్వాత ఆవిడ కూడా కళ్ళకు గంతలు కట్టుకొని దూకేసిందట. ఇక ఈ విషయం ఇంట్లో ఉన్న వాళ్ళ భర్తకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవరికీ తెలియదు. వీళ్ళేమో గల్లంతైపోయారు. ఆ దూకే ముందు వాళ్ళ బట్టలు, బ్యాగ్, బట్టలు అంటే వాళ్ళ బ్యాగు, షూస్, మిగిలిన ఆధార్ కార్డు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని చూసి వాళ్ళెవరో గుర్తించారు. చూడండి, కోపం వచ్చిందని లేదంటే ఇంట్లో కష్టం వచ్చిందని వెంటనే చనిపోదా అని ఆలోచన చేయడం ఎంతవరకు సమంజసం? దానికి తగిన పరిష్కారం ఏదో ఉండే ఉంటుంది. దాన్ని ఒకసారి ఆలోచిద్దాం. అనాలోచితంగా ఆవేశంతో తొందరపడి తీసుకునే నిర్ణయాల వల్ల ఎవరిని ఉద్ధరించినట్టు? ఇప్పుడు ఒకవేళ భర్త గురించి కోపం వచ్చే చనిపోయాం, వాడికేం హాయిగా వేరే దాంతో కులుకుతూ ఉంటాడు. లేదా భర్త మంచివాడే, అర్థం చేసుకోకుండా మనమే చనిపోయాం, అప్పుడు బతికినంతకాలం ఆ భర్త కుమిలిపోతూ ఉంటాడు. కాబట్టి కాస్త ఆలోచిద్దాం. ఇలాంటివన్నీ రాకుండా ఉండాలి అంటే ముందుగా మనం ఎంచుకునే భర్త లేదా భార్య ఎలాంటి వాళ్ళో చూసి ఎంచుకుందాం. ఎందుకంటే జీవితాంతం కలిసి ఉండాలి కదా. అలాంటప్పుడు తొందరపడిపోయి కట్నం ఇస్తారనో, అందంగా ఉన్నారనో, మంచి జాబ్ చేస్తున్నారనో ఇలాంటి రీజన్స్ చూసుకొని గుణం ఎంచుకోకుండా వాళ్ళ బుద్ధి తెలుసుకోకుండా పెళ్లి చేసుకుంటే మాత్రం ఇలానే నదిపాలో సముద్రపాలో అయిపోతూ ఉంటాం. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.